కేంద్రంలో మూడోసారి అధికారులకు వచ్చిన తర్వాత బీజేపీ ప్రభుత్వం కార్పొరేట్ మతోన్నేద విధానాలని వేగవంతంగా అమలు చేస్తూ ఉంది ఈ విధానాలను అమలు చేసేటువంటి దాంట్లో కార్పొరేట్ శక్తులకు పెట్టుబడిదారులకు అధిక లాభాలు తీసుకొచ్చేటువంటి చర్యల్ని వేగవంతం చేసింది అందులో భాగంగా కార్మికులకు సంబంధించినటువంటి సంక్షేమం కార్మిక చట్టాలు కార్మికుల వేతనాలు కార్మికుల మీద తీవ్రమైనటువంటి దాడి చేస్తూ ఉంది దీన్ని ప్రతిఘటిస్తూ కార్మిక వర్గం ఈ గ్రామంలో పెద్ద ఎత్తున పోరాటాలు చేశాయి కానీ ఈరోజు మూడోసారి అధికారులకు వచ్చిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో గతంలో తీసుకొచ్చినటువంటి నాలుగు లేబర్ కోళ్లని అమల్లోకి తీసుకురావాలని చెప్పి కార్పొరేట్ శక్తిలో బీజేపీ ఒత్తిడి చేశాయి ఆ ఒత్తిడికి తలొకి కేంద్ర బీజేపీ నరేంద్ర మోడీ ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఒకటి తర్వాత నాలుగు లేబర్ కోడ్లు అమలు చేస్తామని చెప్పి ప్రకటిస్తా ఉంది ఈ లేబర్ కోడ్లని అమలు చేయొద్దని కాపీవీ చట్టాలని పరిరక్షించాలని కాపీ హక్కులని రక్షించాలని ప్రజా వ్యతిరేక కార్మిక వ్యతిరేక రైతు వ్యతిరేక విధానాలని ప్రతిఫలించాలని దేశవ్యాప్తంగా రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఫిబ్రవరి ఐదో తారీఖున దేశవ్యాప్త నిరసనలోకి జైంట్ ప్లాట్ఫామ్ ఆఫ్ ట్రేడ్ యూనియన్స్ అన్ని కేంద్ర కార్మిక సంఘాలు ఎస్కేఎం కిసాన్ సంయుక్తం మోచ రైతు సంఘాలు సంయుక్తంగా పిలుపునిచ్చాయి ఆ పిలుపుని తెలంగాణ రాష్ట్రంలో కార్మిక సంఘాలు రైతు సంఘాలు ఉమ్మడిగా జయప్రదం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం అదే సందర్భంగా అనేక మంది కార్పొరేటు దిగ్గజాలు ఆ పండగ దినాలు ఆదివారాలు సెలవు తీసేయాలని పని గంటలని పెంచాలని చెప్పి కూడా ఈ కాలంలో కామెంట్ చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది ఇప్పటికే ధరలు పెంచి ప్రజల మీద దాడి చేస్తున్నారు రైతు వ్యతిరేక చట్టాలని రద్దు చేసినటువంటి మూడు వ్యవసాయ చట్టాలని రద్దు చేసినట్టు రద్దు చేసి తిరిగి వాటిని గెడ్జెట్ రూపంలో లేకపోతే నోటిఫికేషన్ రూపంలో లేకపోతే ఇతర విధానపరమైన రూపాల్లో తను తీసుకొస్తున్నటువంటి పరిస్థితి గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి హామీ పథకాన్ని నిర్వీర్యం చేసేందుకు చర్యలు కోలుకున్నారు బడ్జెట్లో కోసలు పెట్టారు వీటన్నింటినీ ప్రజలు రైతులు కార్మికులు ప్రతిఘటించాల్సినటువంటి సమయం ఆసనమైంది కాబట్టి ఫిబ్రవరి ఐదవ తారీఖు జరిగేటువంటి ఈ కార్యక్రమాల్లో భాగస్వామి కావాలి ప్రభుత్వం అప్పటికి పునరాలోచన చేయకపోతే దేశవ్యాప్తంగా మరో సారపర సమయం కూడా సిద్ధం కావాలని చెప్పి కార్మిక వర్గానికి వినిపిస్తున్నాం